ఉదయం రాయనోళ్ళు సాయంకాలం రాలేనందుకు శవాలే ఇంటి దగ్గర ఉండిపోతురు. మనం వీళ్ళందరినీ సమాధి చేయలేక ఎవరి ఇంటికి వెళ్ళలేక ఉండిపోతాం మనం. వాళ్ళు రాలేనందుకు చచ్చిపోయారు అనుకుంటారు అందరూను. అమ్మ బాబోయ్, శవాల గుట్టలో బాబు, వీళ్ళు ఎందుకు శవాలు అయ్యారంటే మరుసటి రోజు దేవుడి దగ్గరికి వెళ్ళలేదండి అని. వీడు దేవుడి దగ్గరికి వెళ్ళకపోతే చంపాడు దేవుడు, చంపేస్తాడు అలాంటి. దేవుని పిల్లలారా, మంచి దేవుడర్రా మన దేవుడు, మంచి రక్షకుడర్రా మన యేసు. శాశ్వతమైన ప్రేమ కలిగి మనతో ఉన్నవాడయ్యా పరిశుద్ధాత్మ దేవుడు. ఇంత మంచి దేవుళ్ళ మధ్య ఉన్నవర్రా మనమంతా. అందుకేనర్రా మనం బతికి బట్టగట్టగలుగుతూ తిరుగుతున్నాం ప్రజల మధ్య. మనం చేసిన ఘోరాలు మనం ఎప్పుడో చచ్చిపోవాలి. ఎప్పుడో మన తాత ముత్తాతలే చచ్చిపోతే మన తరాలు ఉండవు. ఇంకా మనం ఎక్కడ వచ్చేవాళ్ళం భూమి మీదకి?